అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా. అమ్మ నాన్నరా అది కన్న పేగురా, అమ్మ నాన్నరా అది కన్న ప్రేమరా. అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా. 10 నెలలు మోసి నిన్ను కన్నది అమ్మరా, 10 నెలలు మోసి నిన్ను కన్నది అమ్మరా. పాలిచ్చి పెంచినది అమ్మే కదరా, కన్న తల్లి ప్రేమరా. అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా. ముద్దులతో మురిసిపోయేది అమ్మ నాన్న కదరా, ముద్దులతో మురిసిపోయేది అమ్మ నాన్న కదరా. ఏలు పట్టి నడిపించేది నాన్నే కదరా, కన్న తండ్రి ప్రేమరా. అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా. చదువులు చదివించేది అమ్మ నాన్న కదరా, చదువులు చదివించేది అమ్మ నాన్న కదరా. పెళ్లి చేసి మురిసిపోయేది అమ్మ నాన్నరా, కన్న తల్లి ప్రేమరా. అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా. మరణకాలమందు మరసిపోబోకురా, మరణకాలమందు మరసిపోబోకురా, మరణించే వరకు మరసిపోబోకురా. తల్లిదండ్రి సేవరా. అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా. అమ్మ నాన్నరా అది కన్న పేగురా, అమ్మ నాన్నరా అది కన్న ప్రేమరా. అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా.